హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి స్థలాలు కొనుక్కున్న వారందరికీ కూడా శుభవార్త చెప్పిన ప్రభుత్వం జనవరి 23 వరకు కూడా అవకాశం ఇస్తున్నారు. సో వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో స్థలాలు కొనుక్కున్న వారందరికీ కూడా ప్రభుత్వం అయితే మరొక శుభవార్త చెప్పింది. అయితే చాలామంది డిటీసీపీ లేఅవుట్లు అయితే కొనుక్కుంటుంటారు, కొంతమంది డిటీసీపీ కానీ నాన్ అప్రూవ్డ్ లేఅవుట్లు కూడా కొనుక్కుంటూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం అంటే ఎల్ఆర్ఎస్ అయితే అమలు చేస్తుంది. వచ్చే ఏడాది జనవరి 23 వరకు కూడా ఈ ఎల్ఆర్ఎస్కి అయితే గడువు ఉంది. ఈలోపు అనధికారికంగా ఉన్న ఫ్లాట్లను క్రమబద్ధీకరించుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఎల్ఆర్ఎస్ ద్వారా ఈ అనధికారిక లేఅవుట్లో స్థలాలు కొనుక్కున్న వారందరికీ కూడా, అంటే డిటీసీపీ కాని లేఅవుట్లు, కొన్ని పంచాయతీ లేఅవుట్లని, ఇలాగ నాన్ అప్రూవ్డ్ లేఅవుట్స్ అయితే ఉంటాయి. అటువంటి స్థలాలు కొనుక్కున్న వారందరికీ కూడా మంచి అవకాశం వచ్చిందని చెప్పుకోవాలి. కొంతమంది తెలిసి కొనుక్కుంటారు, కొంతమంది తెలియక అనుమతులు లేని లేఅవుట్లలో కూడా స్థలాలు కొనుగోలు చేసి మోసపోతుంటారు. ఈఎంఐ ఆప్షన్స్ ఉన్నాయని లేదా తక్కువ ధరకు వస్తుందని కొనుగోలు చేసుకోవడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. సో ఒకసారి మీ స్థలం డిటీసీపీయా, నాన్ అప్రూవ్డ్ లేఅవుటా, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అలాంటి వారందరికీ ప్రభుత్వం ఇప్పుడు చూపించినటువంటి ఎల్ఆర్ఎస్తో ఎంతో ఉపయోగం ఉంది. ఈ అనధికారిక లేఅవుట్లో స్థలాలు కొనుగోలు చేసుకున్న వారు ఎల్ఆర్ఎస్ అయితే వినియోగించుకోవచ్చు. ఏపీ ప్రభుత్వం 2025 జూన్ 30కి ముందు, అంటే 2025 జూన్ 30 వరకు, అంతకంటే ముందు కొనుగోలు చేసుకున్న ఫ్లాట్లన్నింటినీ కూడా క్రమబద్ధీకరించుకోవడానికి అవకాశం కల్పించింది. వాస్తవానికి ఎల్ఆర్ఎస్ గడువు అక్టోబర్ 23తో పూర్తయిపోయింది. కానీ మరోసారి ఈ గడువునైతే పెంచి 2026 అంటే వచ్చే సంవత్సరం జనవరి 23 వరకు కూడా పెంచడం జరిగింది. సో దీనికోసం ఎల్టీపీ అంటే లైసెన్స్ టెక్నికల్ పర్సన్ ద్వారా మీరు ఆన్లైన్లో దరఖాస్తులు అయితే సమర్పించాల్సి ఉంటుంది. ప్రభుత్వం చెప్పిన పెనలైజేషన్, ఇతర ఛార్జీలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక అలాగే స్థలం మీద మీకు హక్కు ఉందని చూపించడానికి 2025 జూన్ 30 లోపు రిజిస్ట్రేషన్ పత్రాలను తప్పనిసరిగా, అంటే మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది జిరాక్స్లు. ఆ పత్రాలతో పాటు మీ స్థలం ఎంత ఉంది, దాని చుట్టూ ఏమున్నాయి, పక్కనున్న రోడ్లు ఎంత వెడల్పు ఉన్నాయి తెలిపే సైట్ ప్లాన్ కూడా జత చేయాలి. అంటే మీకు ఇచ్చిన లేఅవుట్ ప్లాన్ అనేది మీకు డాక్యుమెంట్స్తో పాటు ఇస్తూ ఉంటారు. అంటే మీ డాక్యుమెంట్స్తో పాటు సాధారణంగా ఎలాంటి చిన్న ప్లాన్స్ వాళ్ళు లోకల్గా గీసిన ప్లాన్స్ అయితే ఇస్తుంటారు. ఇటు రోడ్డు ఉందని, ఇది 30వ ఫ్లాట్, 40వ ఫ్లాట్, లేకపోతే 32వ ఫ్లాటు, ఇలాగే ఉన్నాయి ఫ్లాట్ నెంబర్తో జనరల్గా ఒక లేఅవుట్ ప్లాన్ అయితే మీకు ఇస్తూ ఉంటారు. అటువంటి ప్లాన్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. వాటితో పాటు ఈసీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అంటారు. ఆ సబ్ రిజిస్టర్ సంతకం చేసినటువంటి ఈసీ ఉంటుంది. మీరు బయట తహసీల్దార్ కార్యాలయంలో లేదా ఎంఆర్ఓ ఆఫీస్లో అయితే మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే market value certificate, market value సంబంధించి మార్కెట్ వాల్యూ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుంది. రెండు కలిపి మీ ఏరియాని బట్టి, మీరున్న ప్రైస్ని బట్టి ఒక 1000 రూపాయల వరకు కూడా అవుతుంది. 900, 850 అలా ఏరియాని బట్టి తీసుకుంటూ ఉంటారు. బయట అప్లై చేసి ఇస్తూ ఉంటారు ఈ డాక్యుమెంట్స్ రాసేవాళ్ళు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా మీరు ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్, మార్కెట్ వాల్యూ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండు ప్లస్ మీ డాక్యుమెంట్స్, ప్లాను ఇవి ఇచ్చినట్టయితే మీకు ఎల్ఆర్ఎస్కి అది ఓకే చేస్తారు, ల్యాండ్ రెగ్యులరైజేషన్ యాక్టివిటీకి సంబంధించి.
ఇక అలాగే భూమిని ఒక అవసరం నుంచి మరో అవసరానికి మార్చినట్టు తెలిపే ల్యాండ్ యూజ్ కన్వర్షన్ సర్టిఫికేట్ కూడా చూపించాల్సి ఉంటుంది. వీటితో పాటు ఏదైనా నష్టం జరిగితే బాధ్యత వహిస్తామని తెలిసే ఇండెంటిటీ బాండు, రోడ్డు విస్తరణ కోసం చేసుకున్న ఒప్పంద పత్రం కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరేమీ చేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు అప్లై చేసుకున్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇవన్నీ చేస్తారు. ఒక లైసెన్స్డ్ టెక్నికల్ పర్సన్ ద్వారా మీరు అప్లై చేసుకుంటారు కాబట్టి వాళ్ళు బేసిక్ ఫీజు కొంత తీసుకొని ఇవన్నీ కూడా వాళ్ళే అరేంజ్ చేస్తారు. అండ్ ఈసీని మార్కెట్ వాల్యూ మీరు అప్లై చేసి ఇచ్చుకోవచ్చు, లేదా వాళ్ళని అప్లై చేయమని వాళ్ళు కూడా అప్లై చేస్తారు. సో ఈ పత్రాలన్నీ సమర్పించడం ద్వారా ఈ స్థలంపై మీ యాజమాన్యాన్ని ధృవీకరించుకోవచ్చు. అంటే అవి ఇంకా డైరెక్ట్ అప్రూవ్డ్ లేఅవుట్ కింద అయితే మారుతుంది. ఆ తర్వాత మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్న ప్లాన్ కూడా చాలా చక్కగా త్వరగా వచ్చేస్తుంది, ప్లాన్ కూడా ఇబ్బంది లేదు. ప్రస్తుతం ఇంకొక ఆప్షన్ ఏంటి అంటే కనుక ఎల్ఆర్ఎస్ కింద ఇంటి స్థలాలు జనవరి 23లో మీరు క్రమబద్ధీకరించుకుంటే వారికి ప్రభుత్వం ఇప్పుడు ఆఫర్ ఇచ్చింది. ఓపెన్ స్పేస్ ఛార్జీలో 50% రాయితీ ఇస్తుంది. ఉదాహరణకు మీకు ఎల్ఆర్ఎస్ కోసం మీరు అప్లై చేసుకుంటే సాధారణ టైంలో 1 లక్ష రూపాయలు 2 లక్షలు అవుతూ ఉన్నట్లయితే కనుక ఛార్జీలు మార్కెట్ వాల్యూ ప్రకారం మీకు ఇప్పుడు అది సగం ధరకే వచ్చేస్తుంది. 2 లక్షలు అయ్యే చోట 1,00,000 రూపాయలు అవుతుంది, 1,00,000 రూపాయలు అయ్యే చోట 50,000 రూపాయలకే మీకు ఇది రావడం జరుగుతుంది. ఖాళీ స్థలాలపై నిబంధనల ప్రకారం గతంలో 14% ఛార్జ్ ఉంటే ప్రస్తుతం అది 7% చెల్లిస్తే సరిపోతుంది. అంటే మార్కెట్ వాల్యూ ప్రకారం 14% మీరు ఉత్తప్పుడు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా 7 లక్షలు చెల్లిస్తే సరిపోతుంది. ఉదాహరణకు మీరు తీసుకున్న స్థలం వచ్చి ఒక 10 లక్షలు విలువ చేస్తుంది అనుకున్నాం అనుకోండి. ఉదాహరణకు మార్కెట్ వాల్యూ అయినా అప్పుడు గవర్నమెంట్ వాల్యూ ఏదైనా కూడా ఒక 10 లక్షలు విలువ చేస్తుంది అంటే మీరు దాని మీద 14% ట్యాక్స్ కట్టాల్సి ఉంటుంది ఉత్తప్పుడు. అంటే మీకు ఇంచుమించు 1,40,000 రూపాయల వరకు ఛార్జీలు అయితే అవడం జరుగుతుంది. అది ఇప్పుడు కట్టుకుంటే మీకు కేవలం 70,000 రూపాయల్లోనే ఈ అప్రూవ్డ్ లేఅవుట్ కింద అయితే మార్చేస్తారు. అన్అప్రూవ్డ్ లేఅవుట్ని అప్రూవ్డ్ లేఅవుట్ కింద కేవలం 70,000 రూపాయల్లోనే మార్చడం జరుగుతుంది. ఒకవేళ మీకు సైట్ వాల్యూ 20 లక్షలు అయితే దానికి ఛార్జీలు మీరు వేసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణ లెక్కలో చెప్పాం, 10 లక్షలు అయితే 1,40,000 రూపాయలు అవ్వాల్సిన ఛార్జీలు 70,000 రూపాయలకి అవుతుంది. సో ఈ దరఖాస్తులు ఇప్పుడు భారీగా వస్తాయి. చాలామందికి గడువు పొడిగించడం వల్ల ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకోవాలని ప్రభుత్వం మరోసారి ఇంకా గడువు పెంచే అవకాశం లేదంటున్నారు. ఒకవేళ మీరు కనుక ఈ అన్అప్రూవ్డ్ లేఅవుట్ని అప్రూవ్డ్ లేఅవుట్గా క్రమబద్ధీకరించుకోకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. తర్వాత మీరు ఇల్లు కట్టుకోవాలనుకున్న ప్లాన్ పెట్టాలంటే ఖచ్చితంగా మీరు అప్పుడైనా మీరు 14% కట్టాల్సిందే. అంతేకాకుండా అలాగ లేకుండా ప్లాన్ ఏమి లేకుండా కడితే తర్వాత ట్యాక్సులు మళ్ళీ ప్లాను ఫైన్లు చాలా అయితే పడతాయి. సో అనాధికారిక లేఅవుట్లో నిర్మాణాలు చేపట్టాలంటే ప్రభుత్వం అనుమతి ఇవ్వదు. ఒకవేళ మీరు బ్యాంకు లోన్ పెట్టుకోవాలన్నా ఈ ప్లాన్ లేకపోతే బ్యాంకు లోన్లు రావు. ఒకవేళ ఎవరైనా అనుమతి లేకుండా నిర్మాణాలు చేపడితే చట్టవిరుద్ధం అవుతుంది, వాటిని కూల్చేస్తారు. అమ్మకాలు కొనుగోలుకు ఛాన్స్ లేకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లోని మీ భూమిని నిషేధిత భూమి జాబితాలో చేర్చేస్తారు. అలాగే ఖాళీ స్థలాలకు VLT అంటే వేకేటెడ్ ల్యాండ్ ట్యాక్స్ కూడా వేయరు. ఒకవేళ ఇల్లు నిర్మించుకోవాలంటే బ్యాంకు నుంచి లోన్స్ కూడా రావు. తాత్కాలిక నిర్మాణాలకు కూడా నెంబర్లు ఎవరు, మున్సిపాలిటీ కార్పొరేషన్ ఆ లేఅవుట్లో అంటే కరెంటు కానీ వాటర్ సప్లై కానీ ఇలాంటి ఏవి కూడా ఇవ్వరు. సో ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి మీకు ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు లేదంటే ఫ్యూచర్లో కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఎప్పుడైనా సరే 50% ఆఫర్ అయితే ఉంది కాబట్టి వెంటనే ఇదైతే ఎల్ఆర్ఎస్ అయితే కట్టుకోండి. జనవరి 23 వరకు అవకాశం ఉంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీకు తెలిసిన వారికి కూడా వీడియోని షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.